రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. పరవాడ మండలం లంకెలపాలెంలోని స్క్రాప్ దుకాణంలో మంటలు ఎగసిపడుతున్నాయి. అంతా స్క్రాప్ కావడంతో మంటలు అంతకంతకు సమీపంలో వ్యాపించాయి. దీంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. మంటలు మరింత వ్యాపించకుండా అదుపు చేస్తున్నారు ఫైర్ సిబ్బంది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్లు అంచనా వేశారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నందకుమార్ అందిస్తారు. నందకుమార్ నందకుమార్ ఈ షార్ట్ సర్క్యూట్ ఏ ఏ సమయంలో జరిగింది? ఇప్పుడు అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? ఏమైనా ప్రాణ నష్టం ఏమైనా జరిగిందంటారా? అప్డేట్స్ ఏంటి?
పరవాడ ఫార్మా సిటీలోనైతే ఘోర అగ్ని ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా మనకి సమాచారం అయితే అందుతుంది. ముఖ్యంగా లంకెలపాలెంలో ఉన్న ఇండస్ట్రియల్ జోన్ లోని ఈ యొక్క భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఫార్మాసిటీకి సంబంధించిన స్క్రాప్ లోడ్స్ అన్ని కూడా ఇవి లోడ్ చేస్తుండగా ఒక్కసారిగా ఆ అగ్గి మంటలు రావడంతో ఈ యొక్క పెను ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే వెను వెంటనే అక్కడికి అగ్నిమాపక సిబ్బందికి సంబంధించిన అధికారులు అలాగే ఫైర్ ఎక్స్టింగ్విషర్ వ్యాన్స్ అన్ని కూడా సంఘటనా స్థలానికి చేరుకొని ఈ యొక్క అగ్ని అదుపు చేసే ప్రయత్నం అయితే చేశారు. ముఖ్యంగా ఆ ఓన్లీ స్క్రాప్ కి సంబంధించిన దుకాణంలో జరగడంతో ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం అయితే పెద్దగా జరగలేదు. కానీ ఏదైతే ఫార్మాసిటీకి సంబంధించిన ఈ యొక్క డ్రమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా ఆహుతైపోయిన నేపథ్యంలో ఈ యొక్క మంటలు అదుపు చేసే ప్రక్రియలోని కొంత మేరకు ఈ యొక్క ఆ పొగ ఎక్కువగా చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ సోకడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తీవ్ర భయభ్రాంతులకి గురయ్యారు. వెను వెంటనే అగ్నిమాపక సంబంధించిన సిబ్బందికి, అధికారులకి తెలియజేసిన నేపథ్యంలో ఫైర్ ఇంజిన్స్ అన్ని కూడా అక్కడికి చేరుకొని వీటన్నిటినీ కూడా అదుపులోనికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క స్క్రాప్ కు సంబంధించి మంటలు అదుపులో చేసే క్రమంలో పక్కనే ఈ యొక్క గవర్నమెంట్ కి సంబంధించిన పాఠశాల ఉన్న ఉన్న నేపథ్యంలో కొంత మేరకి అక్కడ ఉన్న విద్యార్థిని విద్యార్థులకి ఒక్కసారిగా ఈ పొగ మంటలు రేగడంతో కొంత మేరకు అస్వస్థతకు గురయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ ఎవరైతే ఈ యొక్క ఉపాధ్యాయులు వెను వెంటనే అక్కడి నుంచి పిల్లలందరినీ కూడా సేఫ్ ప్లేస్ కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. ఆ వెను వెంటనే అగ్నిమాపక సంబంధికి సిబ్బందికి సంబంధించి అధికారులందరూ కూడా వీటన్నిటిని కూడా అదుపులోనికి తీసుకొచ్చారు. ఇప్పటికే ఈ యొక్క పరవాడకు సంబంధించిన పోలీసులందరూ కూడా సంఘటనా స్థలానికి చేరుకొని వాటిపై ఇప్పటికే దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఏ విధంగా ఈ యొక్క మంటలు చెలరేగాయి అన్న దానిపైన లోతైన దర్యాప్తు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా మనకున్న సమాచారం మేరకు ఎక్కడా కూడా ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. కొంత మేరకు ఈ యొక్క స్క్రాప్ దుకాణంలో వచ్చిన మంటలు చెలరేగితే కొంత మేరకి ఆ యొక్క ఆస్తి నష్టంగా జరిగిందని మనం చెప్పొచ్చు. Sirisagar.
Right, thank you Nandakumar.
అన్నయ్య వచ్చావా?